నెల్లూరు సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుపై ఓటేసి నారాయణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు షరణి కోరారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 10వ డివిజన్ రేబాలవారి వీధిలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులతో కలిసి ఆమె నిర్వహించారు. డివిజన్లో పర్యటిస్తూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలంటే వైసీపీ అరాచక పాలనకు స్వస్తి చెప్పాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో డాక్టర్ పొంగూరు నారాయణను గెలిపించుకుని నెల్లూరును అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా పొంగూరు షరణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షుడు తిరుమల నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మా నాన్నగారిని సపోర్ట్ చేస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ 10th డివిజన్లో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. నిజంగా టీడీపీ పార్టీ ఉన్నప్పుడు 2014 to 2019 Nellore చాలా వరకు అభివృద్ధి చెందిందండి. మా నాన్నగారు మినిస్టర్గా చేసినప్పుడు నెల్లూరుని ఎంతో అభివృద్ధి చెందారు. మీరు నెక్లెస్ రోడ్ తీసుకోండి. నెక్లెస్ రోడ్ ఇప్పుడు కానీ చూస్తే ఎలా ఉంది, ఎటువంటి అభివృద్ధి ఉంది. అదేవిధంగా మీరు మున్సిపల్ స్కూల్స్ తీసుకుంటే మున్సిపల్ స్కూల్స్లో 2014 ముందు వరకు పిల్లలు కింద కూర్చొని చదువుకునేవాళ్ళు. మున్సిపల్ స్కూల్స్ 2014 తర్వాత నారాయణ గారు వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెంచ్లు ఇచ్చారు. పిల్లలందరూ బెంచ్ల పైన కూర్చొని చదువుకుంటున్నారు. And municipal schools English medium స్కూల్స్గా మారాయి. ఇదొకటే కాదండి, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోండి. 90% అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయిందండి. దాన్ని వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి అది ఆపేశారు. దోమల్ని అరికట్టాలంటే ఖచ్చితంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలో ఎప్పుడైతే మురికి నీళ్లు లోపలికి వెళ్ళిపోద్దో దోమల్ని అరికట్టచ్చు. టీడీపీ ప్రభుత్వం వస్తే, నాన్నగారు వస్తే ఖచ్చితంగా ఇవన్నీ పనులు జరుగుతాయండి. ఇదొకటే కాదు, ముఖ్యమైన విషయం గృహ నిర్మాణం. 47,000 హౌసెస్ 8 మంత్స్లో పూర్తి చేశారండి. ఇది ఒక మామూలు విషయం కాదు. మా నాన్నగారు గుడిసెలో పెరిగారు, నారాయణ గారు గుడిసెలో పుట్టారు. అందుకని నారాయణ గారికి పేదల కష్టాలు తెలుసు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చారండి. కానీ ఆ ఇల్లు ఇప్పుడు ఏమైపోయాయి? 4.5 ఇయర్స్ అవుతుంది వైసీపీ పార్టీ రూలింగ్కి వచ్చి, కానీ ఆ అభివృద్ధి ఏమైంది? ఇప్పుడున్నది అభివృద్ధి అంటే ఒకప్పుడు టీడీపీ పార్టీ చేసింది ఏంటి? అది అభివృద్ధి కాదా? మీరు నిజంగా ఓటేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించి, నేను చెప్తున్నానని కాకుండా నిజంగా నెల్లూరుని ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తారో ఆ పార్టీకి ఓటేయండి. ఇదొకటే కాదు, మీరు ప్యూర్ వాటర్ రావాలని TDP government blue water pipes connection ఇచ్చారు. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు అది అక్కడే ఆపేశారు. ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటే పెన్షన్ రావట్లేదని చెప్తున్నారు, కూరగాయల ధరలు ఎక్కువ అయిపోయాయి, మురికి నీళ్ళు ఇంట్లోపలికి వచ్చేస్తున్నాయి, అలాగే ఉంటున్నాము, కష్టంగా ఉంది, ఊపిరి పీల్చుకోవడమే కష్టంగా ఉంది అని చెప్తున్నారు.
ప్రజలే పరిష్కారం అండి. ఒక్కసారి మీరు ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకోండి. అభివృద్ధి ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి ఓటేయండి. నెల్లూరు అభివృద్ధి చెందాలంటే నారాయణ గారి వల్లే అవుతుంది. టీడీపీకి ఓటేద్దాం, సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, మా నాన్నగారిని గెలిపించండి. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.